అయితే ఈ స్కూల్లో బ్యాంకు పెట్టడానికి గల కారణాలు చూసినట్లయితే మూడు నాలుగు కారణాలు మాకు అనిపించినాయి. మాకు సోషల్లో ఒక సబ్జెక్ట్ ఉంటుంది బ్యాంకింగ్ గురించి, ఇది ఒకటి. తర్వాత ఫినాన్షియల్ లిటరసీ, పిల్లల్లో అక్షరాస్యత పైన వాళ్ళకు అవగాహన కల్పించాలని అనుకున్నాం. తర్వాత మనం క్లాసులు చెప్పడం కంటే వాళ్ళు యాక్టివిటీ చేయడం అనేది వాళ్ళు నేర్చుకోవడానికి చాలా సులభం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ స్థానిక పరిస్థితులు కూడా దానికి మాకు బ్యాంకు పెట్టడానికి కారణమైంది. ఇక్కడ ఈవినింగ్ పిల్లలు ఈ ఇసుక వేయడానికి వాక్ వెళ్తారు, పిల్లలకు కొంత పాకెట్ మనీ అనేది వస్తుంది. వారికి వచ్చిన మనీని వాళ్ళు వేస్టేజ్ చేయడం, అదేవిధంగా అవుట్ సైడ్ ఫుడ్ను కొనుగోలు చేయడం, దాంతో వాళ్ళ హెల్త్ ఖరాబ్ కావడం. తర్వాత ఇంకోటి ఏంటంటే డ్రగ్ అడిక్షన్ కూడా కంట్రోల్ అవుతుంది దీంతో, ఎందుకంటే వాళ్ళు వేస్టేజ్ ఆఫ్ మనీ చేయరు, సేవ్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ ఉన్న పిల్లలు, లోకల్ పిల్లలు ఇక్కడ సీజనల్ మైగ్రేషన్ ఉంటుంది, ఎందుకంటే నేపాల్కి వెళ్తారు. సో వాళ్ళు ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నేపాల్కి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటప్పుడు డబ్బులు తీసుకుంటారు. ఇక్కడ పేరెంట్స్ లేకున్నా కూడా ఇక్కడ ఫ్యామిలీ వీళ్ళు రన్ చేస్తారు కాబట్టి వాళ్ళ చేతులలో డబ్బు ఉంటుంది. ఇది వాళ్ళకి వేస్ట్ కాకుండా ఇలా పొదుపు చేయడానికి స్కూల్లో పెడితే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్ గురించి కూడా మేము అవగాహన కల్పించాలనుకున్నాం. ఎందుకంటే ఈ రోజులలో టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ కంప్లీట్ అయినా కూడా పిల్లలకు బ్యాంక్ వెళ్తే కనీసం ఫామ్ నింపడం అనేది రావడం లేదు. ఒక బ్యాంక్ ఫోబియా అనేది ఉంటుంది. సో అది అందులో ఇబ్బందికరంగా ఉండే వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఉన్నప్పటికీ వారికి తెలియక ఇబ్బంది పడుతుంటారు. అది ఈ చిన్నతనంలో పిల్లలకు నేర్పిస్తే వాళ్ళకు అవగాహన కలుగుతుంది. సో ఈ దీనికోసం మేము బ్యాంకు పెట్టినప్పుడు ఎట్లయితే బ్యాంకులో సిస్టమ్ ఉంటుందో అట్లా మేము రన్ చేయాలనుకున్నాం. దీనికోసం పిల్లల్ని ఒక పది పన్నెండు మంది పిల్లల్ని మన లోకల్ బ్యాంకులో మేము తీసుకువెళ్ళడం జరిగింది. అది తెలంగాణ గ్రామీణ బ్యాంకులో అక్కడ మేనేజర్ అదేవిధంగా ఆ స్టాఫ్ తోటి వీళ్ళకు ఒక ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది, ఎట్లా బ్యాంక్ రన్ చేయాలనేది. వాళ్ళు చూసి వచ్చిన తర్వాత అదేవిధంగా మేము ఇక్కడ ఫామ్ చేసినాం. అదేవిధంగా లోకల్ పోస్ట్ ఆఫీస్ కూడా పిల్లలు తీసుకెళ్ళినాం. సో అక్కడ కూడా వీళ్ళు నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత వీళ్ళకు ఫామ్స్ గురించి విత్డ్రాల్ ఫాము, ఆ తర్వాత deposit form, K Y C, know your customer, so ఇట్లా ఈ ఫామ్స్ గురించి వాళ్ళకు అవగాహన కల్పించి వాళ్ళే దీన్ని రన్ చేసే విధంగా వాళ్ళను తీర్చిదిద్దడం జరిగింది. ఈరోజు మేము లేకున్నా కూడా వాళ్ళు బ్యాంకు రన్ చేస్తారు. అఫ్కోర్స్ మేము రావడం ఒక five minutes ten minutes late అయినా, ఎందుకంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్కే ఎయిట్ థర్టీకే వాళ్ళు వచ్చి ఉంటున్నారు. ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి వెళ్ళి నైన్ వరకు వాళ్ళు తీస్తున్నారు. నైన్కి మళ్ళీ మాకు అకాడమిక్ స్టార్ట్ కాగానే ఉన్న అమౌంట్ అది వాళ్ళు లాకర్లో వేసి మళ్ళీ క్లాసులకు వెళ్తారు. లంచ్ టైంలో మళ్ళీ వచ్చి తీస్తారు. అదేవిధంగా evening four fifteen to four thirty వరకు కూడా, అంటే ఎండ్ అయ్యే వరకు మేము ఉంటున్నాం. ఆ డబ్బు కలెక్షన్ అయింది అంతా కూడా వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అది కనుక హాలిడే ఉంటే మళ్ళీ మరుసటి రోజే మేము డిపాజిట్ చేస్తాం. దీనికి అవసరమైన రికార్డ్స్ అన్ని కూడా మేము కొనుక్కరావడం జరిగింది. జనరల్గా క్యాషియర్ దగ్గర daily sheet, daily account register ఉంటుంది. అదేవిధంగా అకౌంటెంట్ దగ్గర లెడ్జర్ బుక్ ఉంటుంది. డైలీ షీట్ నుంచి వెళ్ళి లెడ్జర్ బుక్, అదేవిధంగా ఆ రోజు వచ్చిన అమౌంట్ ఎంత, అంతకుముందు ఉన్న ఓపెనింగ్ బ్యాలెన్సు, దానికి వచ్చిన డిపాజిట్స్, వెళ్ళిన విత్డ్రాల్స్ తీసేసి ఇంకేమైనా డొనేషన్స్ కూడా వచ్చినా కూడా తీసి అన్ని కలిపి క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంత ఉందో అది క్లోజ్ చేసిన తర్వాత మేనేజర్ గారు అది క్లోజ్ చేస్తారు. మేనేజర్ క్లోజ్ చేసిన తర్వాత అప్పుడు మేము వెళ్ళడం జరుగుతుంది. మొత్తం మీద పిల్లలకి ఇది మంచి అవగాహన. తర్వాత ఈ తీసుకున్న స్టాఫ్ కూడా ఒక పర్మనెంట్ కాదు, వీళ్ళు ఒక త్రీ మంత్స్ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ కొత్త పిల్లల్ని తీసుకుంటాం. ఎందుకంటే ఇది అందరికీ కూడా రావాలి. ఇది సేవింగ్ పర్పస్ ఒకటి, తర్వాత లర్నింగ్ పర్పస్ ఒకటి. సో ఇది లర్నింగ్ కూడా అందరికీ రావాలి. వన్ టూ ఇయర్స్లో మా దగ్గర ఉన్న దాదాపు రెండు వందల పిల్లలకు దాదాపు అందరికి కూడా ఇది నేర్పిస్తామని అనుకుంటున్నాం. వాళ్ళు కూడా నేర్చుకునే సిచ్యువేషన్లు ఉన్నారు. పిల్లలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అంటే వాళ్ళకు ఒక ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనేది ఇక్కడ కలుగుతున్నది. సో బ్యాంకు పోతే వాళ్ళకు ఏం చేయాలో తెలియలేని సిచ్యువేషన్లో ఇక్కడ వాళ్ళే బ్యాంక్ ఎంప్లాయీస్గా ఉంటున్నారు, వాళ్ళే సొంతంగా మనీ సేవ్ చేసుకుంటున్నారు. ఇది వాళ్ళకు చాలా సంతోషం కలిగిస్తుందని మాకు చెప్పారు. సో అది మా పిల్లలు ఈ పని చేయడం మేము కూడా అసలు ఊహించలేదు ఇంత బాగా వాళ్ళు చేస్తారని. టూ not seven members మా పిల్లలు ఉన్నారు. ఈ టూ not seven పిల్లల్లో మనకు నూట ఇరవై నూట ఇరవై ఒకటి ఆ మట్టుకు వీళ్ళు అకౌంట్ తీసుకోవడం జరిగింది. మిగతా పిల్లలు కూడా చాలామంది పాస్బుక్ కోసం అప్లై చేశారు. వాళ్ళు కేవైసీ డీటెయిల్స్ ఇవ్వలేదు. కేవైసీ డీటెయిల్స్ ఇచ్చిన వెంటనే పిల్లలు కూడా వారికి పాస్బుక్ ఇష్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా సేవ్ చేసుకోవచ్చు. దాదాపు ఉన్న దానిలో నైంటీ పర్సెంట్ వరకు అకౌంట్ తీసుకుంటారని అనుకుంటున్నాం.
దీనిని ప్రారంభించడానికి ముఖ్య కారణాలు రెండు. ఒకటి డబ్బుని పొదుపు చేసుకోవడం మరియు రెండవది బ్యాంకు గురించి తెలుసుకోవడం. ఈ బ్యాంక్లో పదిహేను మంది staff, manager, cashier, accountant, help desk మరియు క్లర్క్. ఈ బ్యాంక్లో నేను మేనేజర్గా పనిచేస్తున్నాను. నా పని స్టాఫ్ అందరికీ డ్యూటీస్ అలాట్ చేయడం మరియు వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదా అని చూడడం. డే మొత్తం అయిపోయిన తర్వాత క్యాషియర్ దగ్గర నుండి మనీ కలెక్ట్ చేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో వేస్తాను. ఒకవేళ పోస్ట్ ఆఫీస్ కనుక హాలిడే ఉంటే నేను డబ్బులను మా గైడ్ టీచర్కు ఇస్తాను. After one month I give bank balance sheet to guide teacher or H M M. Thank you.
నేను మా బ్యాంక్లో అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. అకౌంటెంట్ అంటే నేను వా అన్ని రిజిస్టర్స్ని మెయింటైన్ చేస్తాను. మేనేజర్కి మంత్లీ మంత్లీ ఎవరి అకౌంట్లో ఎంత డబ్బు ఉంది అని నేను తనకి లిస్ట్ ఇచ్చే ఇస్తాను. క్యాషియర్ దగ్గర డైలీ అకౌంట్ షీట్ ఉంటుంది. తను ఒక రోజు మొత్తం కలెక్ట్ చేసిందంతా నాకు లెడ్జర్ బుక్లో రాస్తాను. త్రీ మంత్స్ ఒక ఒకవేళ మా దగ్గర థౌజండ్ కంటే ఇంకెక్కువ డబ్బులు జమ అయితే మా మేనేజర్ మా గైడ్ టీచర్ వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వేసేస్తారు. అక్కడ వచ్చిన ఒక షీట్ని నాకు ఇస్తే నేను పోస్ట్ ఆఫీస్ అకౌంట్ రిజిస్టర్లో పేస్ట్ చేస్తాను.
స్కూల్ మా బ స్కూల్లో ఎస్బీజీ బ్యాంక్ అనేది పెట్టడం జరిగింది. ఎస్బీజీ అంటే schoolbank ఆఫ్ గర్రెపల్లి. ఈ బ్యాంక్లో నేను క్యాషియర్గా వర్క్ చేస్తున్నాను. ఈ బ్యాంక్ వల్ల యూజెస్ ఏంటంటే పిల్లల్లో బ్యాంక్లో మనీ సేవ్ చేయడం ఎలా, ఫామ్స్ ఎలా నింపడం అనేది నేర్చుకోవడం ఇప్పటి నుంచే నేర్చుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే బ్యాంక్స్కి వెళ్ళినప్పుడు ఫిలప్ చేయకపోతే అది చాలా షేమ్గా అనిపిస్తుంది. ఇందులో త్రీ టైప్స్ ఆఫ్ ఫామ్స్ ఉంటాయి. ఒకటి కేవైసీ ఫామ్, ఒకటి విత్డ్రాల్ ఫామ్, ఒకటి deposit form. Deposit form money వేయడానికి యూజ్ అవుతుంది. విత్డ్రాల్ ఫామ్ మనీ తీసుకోవడానికి, K Y C form passbook account open చేయడానికి యూజ్ అవుతుంది.
డిపాజిట్ ఫామ్లో పర్సనల్ డీటెయిల్స్ అంటే name, date, account number, cashier sign, ఇంకా ఈ స్టాంప్ పెట్టడం జరుగుద్ది. విత్డ్రాల్స్కి ఏమో మా స్కూల్లో మార్నింగ్ డిపాజిట్స్ జరుగుతాయి, ఈవినింగ్ విత్డ్రాల్స్ జరుగుతాయి. వి మార్నింగ్ విత్డ్రాల్ స్లిప్స్ చింపుకొని ఈ టోకెన్ ఇస్తే వాళ్ళు ఈవినింగ్ వచ్చి మనీ కలెక్ట్ చేసుకొని వెళ్తారు. ఈ డేలో మొత్తం కలెక్ట్ అయిన మనీని నేను నా సైన్ చేసి క్యాష్ మేనేజర్కి ఇచ్చేస్తాను. అంతటితో నా డ్యూటీ అయిపోతుంది. నేను డైలీ షీట్ రిజిస్టర్ని మెయింటైన్ చేస్తాను. ఇందులో ఎవరైతే స్టూడెంట్స్ వచ్చి వాళ్ళ మనీ ఇస్తారో వాళ్ళ names, account number, transaction number, amount ఎంత ఇచ్చింది అనేది కలెక్ట్ చేసి అందులో ఇన్ఫర్మేషన్ రాస్తాను. తర్వాత విత్డ్రాల్స్కి వచ్చిన వాళ్ళకి ఈవినింగ్ వాళ్ళు ఎంత అడిగితే అంత విత్డ్రా ఇవ్వడం జరుగుద్ది. ఇంకా మాకు ఇంత బ్యాంక్ గురించి నాలెడ్జ్ లేకుండా వెంకటేశం సార్ మాకు ఫస్ట్ ఒక ట్రయల్ ఇచ్చిండు. ఆ ట్రయల్ వల్ల మాకు అర్థమైంది. సార్ కూడా చాలా హెల్ప్ చేసిండు, మాకు ఒక నాలెడ్జ్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈ బ్యాంక్లో ఇట్లా జరుగుతాయి, ఈ స్లిప్స్ ఇది యూజ్ అవుతాయి, విత్డ్రాల్స్ ఇట్లా యూజ్ అవుతాయి, షీట్ అనేది ఇట్లా యూజ్ అవుతుంది అని తెలిసింది. మార్నింగ్ ప్రేయర్కి ముందు అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి నైన్ వరకు బ్యాంక్ అనేది రన్ అవుద్ది. మళ్ళీ లంచ్ టైంలో, మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీన్ నుంచి ఫోర్ థర్టీ వరకు బ్యాంక్ అనేది రన్ అవుతుంది. సో మా స్కూల్లో ఈ బ్యాంక్ పెట్టడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ చదువుతో పాటు ఈ బ్యాంక్ గురించి కానీ కల్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ నేర్చుకోవడం కూడా ఇంపార్టెంట్ అని సార్ మాకు ఎన్నోసార్లు చెప్పిండు. అందులోనే ఈ బ్యాంక్ అనేది ఇంట్రడ్యూస్ చేసిండు సార్ మాకు.
మా పాఠశాలలో నైన్టీన్త్ రోజు DO గారు మరియు ఎంఓ ఏఎంఓ గారి చేతుల మీదుగా పాఠశాలలో S B G school bank of Garrepalli start చేయడం జరిగింది. దానికి రెస్పాన్స్ కూడా బాగుంది. మా ఇదంతా కూడా మా పాఠశాలలో పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్ వెంకటేశం సారు ప్రోత్సాహంతోనే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. విద్యార్థులు కూడా చాలా రెస్పాండ్ బాగుంది. దా నూట ఇరవై దాకా మనకు అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు పిల్లలు. ఈ బ్యాంక్ అనేది పిల్లలే నడుపుతున్నారు, విద్యార్థుల చేతనే నడుపు నడపబడుతుంది. ఒక మొత్తం స్టాఫ్ తొమ్మిది పది మందిని సెలెక్ట్ చేసుకున్నాం. మంచిగా చదివే పిల్లల్ని మంచి చేసుకోవడం జరిగింది. ఈ స్టాఫ్లో ఒకరు ఇద్దరు మేనేజర్, ఒకరు మేనేజర్గా, ఇంకొకరు అసిస్టెంట్ మేనేజర్గా, ఒకరు క్యాషియర్గా, తర్వాత క్లర్క్గా, హెల్ప్ డెస్క్లో దాంట్లో విద్యార్థులే వాళ్ళు డిపాజిట్ ఫామ్స్ కానివ్వండి, తర్వాత డిపాజిట్ ఫామ్స్ కానీ విత్డ్రాల్ ఫామ్స్ కానీ విద్యార్థులకు ఎలా నింపాలి, తర్వాత దీని కాన్సెప్ట్ ఏంటంటే పిల్లల్లో సేవింగ్స్ని ఇంప్రూవ్ చేయడం కోసం, తర్వాత ఫైనాన్స్ లిటరసీని డెవలప్ చేయడం కోసం, పిల్లల్లో అవగాహన, బ్యాంకింగ్ ఎలా నడుస్తుంది, వ్యవస్థ ఎలా నడుస్తుంది అని అవగాహన కల్పించడం కోసం మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బ్యాంక్ పని వేళలు కూడా స్కూల్ బిఫోర్ స్కూల్ అవర్స్, తర్వాత లంచ్ టైంలో, తర్వాత ఆఫ్టర్ స్కూల్ అవర్స్ మనకు ఈ బ్యాంక్ నడుస్తుంది. క్లాసులకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా విద్యార్థులందరూ కూడా వాళ్ళ క్లాసులు వినుకుంటూ మళ్ళీ వచ్చి వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు చేస్తున్నారు.
బ్యాంక్ సిబ్బంది వాళ్ళ డ్యూటీస్ చేస్తున్నారు. పిల్లలు కూడా ఎప్పటికప్పుడు డిపాజిట్ చేస్తున్నారు. ఏ రోజు ఆ రోజు మనీ అంతా కూడా మేము పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. అవి చేసిన తర్వాతనే మేము వెళ్ళడం జరుగుతుందండి. విద్యార్థులు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు పిల్లలన్నీ కూడా చిల్లరగా ఖర్చు పెట్టుకొని వేరే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లలో అవి వాళ్ళు ఇచ్చిన మనీ అంతా వేస్ట్ అవుతుండే, అవి కొనుక్కోవడానికి ఉపయోగించేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు పిల్లలందరూ కూడా మంచిగా పొదుపు చేసుకోవాలి, వాళ్ళకి భవిష్యత్తులో మళ్ళీ ఆ డబ్బు ఉపయోగపడుతుంది కాబట్టి అనే విషయం వాళ్ళకి తెలిసింది. ఆ విధంగా పిల్లలు చాలా ఉత్సాహంగా వాళ్ళు డబ్బు డైలీ వాళ్ళు తెచ్చిన అమౌంట్ అంతా కూడా బ్యాంక్లో డిపాజిట్ చేసుకుంటున్నారు.
గర్రెపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్బీజీ బ్యాంకు ప్రారంభించడం జరిగింది. S B G meaning school bank of Garrepalli. మా మా స్కూల్లో అన్ని రకాల స సౌకర్యాలు సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ ఈ బ్యాంక్ ఎందుకు ప్రారంభించారంటే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీని అనవసరంగా వృధా చేసుకొని చెడు ఆహారపు తిండ్లు తింటున్నారు. వారి వలన వారి ఆరోగ్యం కూడా పాడవుతుంది. అదే ఈ డబ్బుల్ని కొంచెం ఆలోచించి జమ చేసుకుంటే అవి వారి భవిష్యత్తులో ఉపయోగపడతాయని అనుకుంటూ మా గైడ్ సార్ అయిన సోషల్ సార్ ఈ బ్యాంకు గురించి స్టాఫ్తోని ఆలోచించి బ్యాంకును ప్రారంభించడం జరిగింది. దీని వలన మేము చాలా ఆనందిస్తున్నాము. ఎందుకంటే ఇలా మేము డబ్బులు బాగానే జమ చేసుకుంటున్నాం. ఇప్పటికి నేను మూడు సార్లు వేసిన ఫోర్ హండ్రెడ్ అయినాయి. ఈ డబ్బులన్నీ మేము నేను టె టెన్త్ అయిపోయినాక ఇంటర్మీడియట్ తీసుకునేటప్పుడు ఇవి కంప్యూటర్ కొనుక్కోవడానికి ఉపయోగపడతాయని ఇప్పటి నుండి నేను జమ చేసుకుంటున్నాను.
ఇది school bank of Garrepalli S B G. మేము ఈ స్టా ఇది nineteen July two thousand twenty ఫైవ్లో స్టార్ట్ చేసాము. దీంతో మాకు ఎన్నో యూజెస్ ఉన్నాయి. ఫస్ట్ మేము మాకు ఎవరైనా డబ్బులు ఇచ్చేవాళ్ళు పాకెట్ మనీ అని, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలో తెలియకపోయేది. సో దీంట్లో పొదుపు చేసుకుంటే మాకు చదువుకు కానీ దేనికైనా ఉపయోగపడుతుంది. Thank you.
My village name is Garrapalli. My school name is Z Z P H S Garrapalli. మా స్కూల్లో S B G school bank of Garrapalli చేశారు. అందులో మేము రోజు డబ్బులు వేస్తున్నాము. బుక్స్కి, పెన్స్కి అవన్నీ కొనుక్కోవడానికి నేను పొదుపు చేస్తున్నాను. మా మమ్మీ డాడీ ఇచ్చే డబ్బులని నేను వేస్ట్ చేసుకోను. School S B G school bank of గర్రెపల్లిలో వేస్తాను. నాకు అవసరమైనప్పుడు తీసుకొని పెద్ద చదువులు చదువు బుక్స్ అవన్నీ కొనుక్కొని చాలా బాగా రాసుకుంటాను, చదువుకుంటాను. Thank you.